ఓం నమః శివాయ. అందరికీ నమస్తేనండి. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఎందుకంటే శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. అయితే ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి వైకుంఠం వదిలి భూలోకానికి వస్తుంది. భూలోకంలో తన భక్తులు చేసిన పూజలను వీక్షిస్తూ నైవేద్యాలను ఆరగిస్తూ ఎంతో సంతోషంగా భక్తులపై వరాలు జల్లు కురిపిస్తుంది. మరి ఇంతటి శక్తివంతమైన ఈ శ్రావణ మాసంలో ప్రతి శ్రావణ శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఇష్టమైన విధంగా మీ ఇంట్లో పూజ చేసుకుంటే చాలు. ఇలా పూజ చేసి లక్ష్మీదేవి సంతోషంతో పొంగిపోయి మీకు అష్టైశ్వర్యాలు కురిపిస్తుంది. శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసే ఆడవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. తర్వాత మీ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్టులతో అలంకరించుకోవాలి. అలాగే ఈ శ్రావణ మాసంలో మీ ఇంటి గుమ్మానికి మామిడి ఆకులతో తోరణాలు కట్టుకుంటే చాలా మంచిది కూడా. ఎవరైతే ఈ మాసంలో ఇంటి ముందు అష్టదళ ముగ్గు వేస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ముగ్గు మీద పసుపు కుంకుమ పూలు వేసి బాగా అలంకరించుకోవాలి. శ్రావణ శుక్రవారం రోజున మీ గుమ్మం కలకల్లాడుతూ ఉండాలి. అప్పుడే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి సంతోషంగా అడుగు పెడుతుంది కూడా. ఈ శ్రావణ మాసంలో పూజ చేసే స్త్రీలు కాళ్ళకు పసుపు రాసుకుని, నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకొని, చేతులు నిండుగా గాజులు వేసుకుని లక్ష్మీదేవిలా కలకల్లాడుతూ ఉండాలి. తర్వాత మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. పూజను ప్రారంభించే ముందు అమ్మవారికి ఎదురుగా అష్టదళ ముగ్గు కూడా వేయాలి. పూజ గదిలోని లక్ష్మీదేవి పటానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి తులసి తలాలతో గులాబీ పువ్వులతో అలంకరించుకోవాలి. శ్రావణ శుక్రవారం రోజున చేసే పూజలో ఖచ్చితంగా తులసి దళాలు, గులాబీ పువ్వులు ఉండేలా చూసుకోండి. గులాబీ పువ్వులను అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. ఇక తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఆ తర్వాత మీ దగ్గర ఉన్న ముత్యాల దండలతో కానీ బంగారు నగలతో కానీ లక్ష్మీదేవి పటాన్ని అలంకరించుకుంటే అమ్మవారి అనుగ్రహం మీపై ఖచ్చితంగా ఉంటుంది. ఇలా అలంకరించిన తర్వాత లక్ష్మీదేవి పటం ముందు ఒక ఎర్రని జాకెట్ ముక్కను పెట్టి తాంబూలాన్ని సమర్పించి నమస్కారం చేసుకోండి. అలాగే అమ్మవారి పటం ముందు పసుపు కుంకుమ పూలు అరడజన గాజులు సమర్పించాలి. అలాగే రాగచెంబు నిండా నీటిని తీసుకుని అందులో 2 తులసి ఆకులను వేసి మీ పూజ గదిలో అమ్మవారి ముందు పెట్టాలి. పూజ పూర్తయిన తర్వాత ఈ రాగి చెంబులో నీళ్లను అందరూ కూడా మర్చిపోకుండా తీర్థలాగా తీసుకోవాలి.
ప్రతి ఒక్కరూ తీర్థంలా తీసుకోవాలి. రాగి చెంబులోని నీటిలో భగవంతుడి శక్తి అనేది నిక్లిష్టమై ఉంటుంది. ఆ తర్వాత బియ్యం పిండితో 2 ప్రతిమలు తయారు చేసుకుని దాంట్లో ఆవు నెయ్యితో పోసి ఆ ఒత్తులను 5 ఒత్తులు దీపారాధన చేయాలి. ప్రతి శ్రావణ శుక్రవారం రోజున మీ ఇంట్లో పాలు పొంగించుకుంటే మీ ఇంటికి చాలా మంచిది. ఈ పొంగించిన పాలతో పరమాన్నం తయారు చేసి లక్ష్మీదేవికి నివేదించండి. లేదా మీరు చేసే పూజలో ఒక చిన్న బెల్లం ముక్కను అయినా సరే నైవేద్యంగా మాత్రం పెట్టాలి. అమ్మవారికి నివేదించవచ్చు కూడా ఇలాగా. చివరిగా అమ్మవారికి హారతి ఇచ్చి సాంబ్రాణి ధూపం వేసి 3 ప్రదక్షిణలు చేసి మీ కోరికను అమ్మవారికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోవాలి. అలాగే మీ పూజ గదిలో అక్షింతలను ఖచ్చితంగా ఉంచుకోవాలి. పూజ అనంతరం ఈ అక్షింతలను మీ తలపై వేసుకుని దేవుడికి నమస్కారం చేసుకోండి. పూజ గదిలో ఉన్న అక్షింతలతో దైవశక్తి కలిగి ఉంటుంది. కాబట్టి పూజ పూర్తయిన తర్వాత మీ తలపై అక్షింతలు వేసుకుంటే ఆ లక్ష్మీదేవి ఆశీర్వాదన మీపై వెళ్ళవెల్లలా ఉంటుంది. ఈ శ్రావణ మాసం అనేది ముఖ్యంగా తులసీమాతను, శ్రావణ మాసంలో ముఖ్యంగా తులసీమాతను పూజిస్తే మీ ఇంటికి రాజయోగం వర్తిస్తుంది. తులసి చెట్టు దగ్గర నెయ్యి దీపం మాత్రం మర్చిపోకుండా వెలిగించండి. తులసి కూడా చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకుంటే మీ మనసులో ఉన్న కోరికని ఖచ్చితంగా నెరవేరుతుంది కూడా. శ్రావణ శుక్రవారం రోజున పూజ చేసేవారు మీ ఇంటికి ఒక ముత్తైదును పిలవాలి. ఆ ముత్తైదును లక్ష్మీదేవి స్వరూపంగా భావించి తనకి తాంబూలం ఇచ్చి ఆశీర్వాదన తీసుకోండి. ఇలా పూజ పూర్తయిన తర్వాత చివరిగా 3 సార్లు గంటను మోగించి మీ మనసులో ఉన్న కోరికను దేవుడికి చెప్పుకొని నమస్కారం చేసుకుంటే మీరు మీ మనసులో ఉన్న కోరుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అమ్మవారికి చెంతకు చేరుకుంటుంది కూడా. ఈ శ్రావణ మాసంలో వచ్చి 4 శుక్రవారాల్లో ఏదైనా ఒక శుక్రవారం రోజున ఈ విధంగా పూజ చేసుకుంటే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది. అలాగే మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. శ్రావణ మాసంలో అమ్మవారికి పూజ చేసేవాళ్ళు ఉపవాసం ఉంటే చాలా మంచిది కూడా. ఉపవాసం ఉండలేని వాళ్ళు కనీసం మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా చూసుకోవాలి. ముఖ్యంగా ఈ శ్రావణ మాసం మొత్తం పూజ చేసేవారు ఆకుకూరలు, వంకాయి తినకూడదు అని పండితులు చెప్తున్నారు. కాబట్టి చాలామంది ఇంటి ముందు గుమ్మడికాయలను కొట్టుకుంటూ ఉంటారు. గుమ్మడికాయను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు కూడా. ఇంటి ముందు గుమ్మడికాయ ఉంటే మీ కుటుంబ క్షేమంగా ఉన్నట్టే. కాబట్టి ఈ శ్రావణ మాసంలో మీ ఇంటి ముందు గుమ్మడికాయను కడితే చాలు, మీ ఇంట్లోకి లక్ష్మీదేవి కొలువై ఉంటుంది.
అలాగే ఈ శ్రావణ మాసంలో పెళ్ళైన స్త్రీలు తమ పుట్టింటి నుండి గోరింటాకును తెచ్చుకోవాలి. గోరింటాకు అంటేనే గౌరీదేవి ఇంటికి ఆకు అని అర్థం. గౌరీదేవి స్వరూపమే ఈ గోరింటాకు కూడా. కాబట్టి మీ ఇంట్లో సుఖ సంతోషాలతో ఉండాలి అన్నా, మీ సౌభాగ్యం అనేది నిండు నూరేలు ఉండాలన్నా ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి ఖచ్చితంగా గోరింటాకును తెచ్చుకొని మీ చేతులు పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు ప్రవాహం అనేది ఎక్కువగా ఉంటుంది. మన హిందూ ధర్మశాస్త్రం ప్రకారం చూస్తే రాళ్ళ ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఏదైనా ఒక శుక్రవారం రోజున మీ ఇంట్లో పూజ చేసుకుని మీ ఇంటికి రాళ్ళ ఉప్పు తెచ్చుకోండి. శుక్రవారం రోజున ఇంటికి తప్పనిసరిగా ఉప్పును తెచ్చుకుంటే చాలు, లక్ష్మీదేవి అనేది మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. కాబట్టి డబ్బు సమస్యతో బాధపడేవారు ఈ పరిహారం చేసి చూడండి. త్వరలోనే మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఏదైనా డబ్బు సమస్య ఉన్నా ఏదో ఒక రూపంలో మీకు డబ్బు అనేది అందుతుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి ప్రతి శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు అమ్మవారికి నమస్కారం చేసుకుని ఒక కొబ్బరికాయను కొట్టుకోండి. ఇలా చేస్తే మీకు ఇంటిలోకి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. విన్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.